శనీశ్వరుడు దేని చేత ప్రీతి చెందుతాడు అంటే నువ్వుల నూనె యొక్క దీపపు పొగ చేత సంతోషిస్తాడు. మనం శనీశ్వర గ్రహానికి ప్రీతితో ఆరాధన చేసేటప్పుడు వినియోగించేది ఆ నల్ల నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి దీపం కానీ పెట్టినప్పుడు దాని మించి వచ్చేటటువంటి పొగ వాసన చూసినా, దాని కాంతి ప్రసరించిన దాని చేత శనీశ్వర గ్రహం ప్రీతి పొంది యమదంష్ట్ర బయటికి వచ్చినటువంటి కారణంగా ఉపద్రవాలు రాకుండా ఉండడం కోసం ఎవరి ఇంటిలో వారు దీపం ఉంచడమే కాకుండా దానితో పాటుగా శివాలయం కానీ, విష్ణువాలయం కానీ, మఠ ప్రాంగణం కానీ, గోశాలలు కానీ ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశములు ఎక్కడుంటాయో అక్కడక్కడ కూడా దీపాలు వెలిగిస్తారు.